హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్ కోటి మంచి రెసిపీ చేస్తున్నాను, అదేంటో చూపిస్తాను. ఈరోజు రెసిపీ ఇది అనమాట. దానికి నేను క్యాబేజ్ తీసుకున్నానండి. క్యాబేజీ సన్నగా తరిగేసుకున్నాను. మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి. ఇది ఒక ముగ్గురికి సరిపోతుందండి. ఇది ఇంత తీసుకున్నాను. ఇలా కట్ చేసుకోండి, కొంచెం పెద్దగున్నా పర్వాలేదు. తర్వాత దీంట్లోకి అది కడిగేసాను, కట్ చేసుకొని కడిగి కొద్దిసేపు వడగట్టాను అనమాట. బుట్టలు వేసుకొని నీళ్ళన్నీ పోయినాయి. దీంట్లోకి పచ్చిమిరపకాయలు ఒక 3 సన్నగా తరిగాను, కొంచెము కొత్తిమీర సన్నగా తరిగాను. తర్వాత అల్లం ముక్కలండి, చూడండి సన్నగా తరిగింది. కొంచెము కరివేపాకు, తర్వాత ఇది పుదీనా అండి. ఇది మా ఇంట్లోదే. అస్సలు తెంపుతుంటే ఎంత సువాసనండి, భలేగున్నది. మనం బయట తెచ్చుకున్నది వాళ్ళు ఎప్పుడో కోసి పెడతారు కదా, ఎందుకో ఇంత సువాసన రాదు. మరి ఇప్పుడు ఫ్రెష్గా తీసుకొచ్చాను కదా, భలే గుమగుమలాడుతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక ఉల్లిపాయ అండి, ఉల్లిపాయ కూడా సన్నగా తరిగాను. ఇది ఒక కప్పెడు బియ్యం పిండి, పొడి బియ్యం పిండి అండి, తడిది కాదు. ఒక కప్పు శనగపిండి, దీనికి సరిపోను కారం అండి, ఒక స్పూన్ వేస్తున్నాను. కొంచెం చూసుకొని కూడా వేసుకోవచ్చు మనము. సరిపడినంత సాల్ట్. మనం కలిపేసుకున్నాక చూసుకుందాము, తక్కువ పడితే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని అన్నిటినీ పొడిగానే కలిపేసుకుందాము. చాలా బాగుంటుందండి ఇది, చాలా టేస్టీగా ఉంటుంది. మనకు డీప్ ఫ్రై కాదు ఇది, షాలో ఫ్రై. మనము తవ్వ మీద చేసుకునేటట్టుగా ఉంటుంది అనమాట. బ్రేక్ఫాస్ట్కి అయితే సూపర్. క్యాబేజీ చాలా మంచిది అంటారు కదా. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక దీంట్లో నీళ్ళు వేసుకోవాలండి. నీళ్ళు వేసుకుంటూ ముద్దలా చేసుకోవాలి. దీంట్లో కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ కలిపేసుకుందాము. నేను ముద్ద చేసిన తర్వాత చూపిస్తాను. చూడండి, దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర కూడా వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కలిపేసుకోండి. ఇగో ఇలా ఉండాలండి పిండి, మరి లూజ్ ఉండొద్దు, మరి గట్టిగా ఉండొద్దు, ఇలా ఉండాలి. చూసారా? ఒకవేళ ముద్దకు రాకుంటే కొంచెం పిండి వేసుకోండి. ముద్దకు రాకుంటే అండి, కొంచెం మీకు ముద్ద రాలేదు అని అనిపిస్తే అప్పుడు కొంచెం శనగపిండి, కొంచెం బియ్యం పిండి కలిపి వేసుకొని ముద్దకు వచ్చేటట్టు చూసుకోండి. మరి గట్టిగా ఉండొద్దు, ఇలానే ఉండాలండి. ఇలా ఉంటే మనకు చూడండి ముద్ద వస్తుంది కదా. ఇప్పుడు దీన్ని మనము పేనం మీద ఎలా వేయాలో చూపిస్తాను. ఇది షాలో ఫ్రై అండి, డీప్ ఫ్రై కాదు. ఇప్పుడు స్టవ్ వెలిగించి నేను పేనం పెడతాను. నేను స్టవ్ వెలిగించి పేనం పెట్టానండి. దాని మీద ఈ బ్రష్ తోటి ఇలా నూనె రాసుకోండి.
నూనె రాసుకొని ఇప్పుడు మనం చిన్న చిన్నగా ప్యాన్ కేక్ లాగా చేసుకోవాలి. ఇవి కొంచెం ఇలా చేతితో తీసుకొని ఇలా తీసుకొని ఇలా నొక్కండి. ఇలా నొక్కేస్తే మనకు దీని మీద ఎన్ని వస్తాయో అన్ని పెట్టుకోవాలి. పేనం మీద ఎన్ని పడతాయో మీరు స్టవ్ పేనం వేడెక్కేదాకా పెద్దగా పెట్టుకోండి, తర్వాత మీడియంగా పెట్టుకోండి, లేకపోతే మాడిపోతాయి. ఇవండి రెడీ అయిన తర్వాత మనము సాస్ తోటి కానీ లేకపోతే అల్లం పచ్చడి తోటి కానీ తింటే చాలా బాగుంటాయి. చూస్తున్నారా ఎలా చేస్తున్నానో? పైన మంచిగా ఇట్లా మంచి కాలుతుందండి, లోపల మంచి సాఫ్ట్గా ఉంటుంది. ఇది క్యాబేజీ కదా, క్యాబేజీ రోజైనా అంటే మామూలుగా ఎవరు తినరు, ఎక్కువ ఇష్టపడరు. అలా పిల్లలు ఇష్టపడనంటుంటే ఇట్లా చేసి పెడితే తింటారండి. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి, ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. నేను స్టవ్ పేనం వేడెక్కినాక స్టవ్ చిన్నగా చేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ దీని మీద వేసుకున్నాక పైనుంచి కొంచెం నూనె చల్లుకోవాలి. ఇంకో రెండు వస్తాయి, పెడతాను. ఇది స్నాక్ లాగా కూడా తినొచ్చండి, సాయంత్రం ఈవినింగ్ టీ టైంలో తినొచ్చు, బ్రేక్ఫాస్ట్కైనా తినొచ్చండి. ఎక్కువ ఆయిల్ ఉండదు కాబట్టి ఇది హెల్దీ ఫుడ్ అని నేను అంటాను. ఇందులో ఆకులే కదా అన్ని వేసింది మనం. సూపర్, చూస్తూనే భలే ఉంది కదండి. కొంచెం మందంగా వేసుకోవాలి, మరి పలచగా చేయలేము, కొంచెం మందంగా ఉంటాయి. చూడండి, ఇప్పుడు కొంచెము వీటి మీద నూనె వేసుకోండి. ఇలా అన్నిటి మీద వేసుకోండి. కింద వైపు కొంచెం రోస్ట్ అయిన తర్వాత అప్పుడు తిరిగేసుకొని మళ్ళీ ఇంకో వైపు కూడా మంచిగా కాల్చుకోవాలి. కాలితే అదే వస్తుందండి. ఫస్ట్ మనం ఇది వేసుకున్నాం కదా, వస్తుంది చూడండి. ఇది ఇలా కొంచెం టైం తీసుకుంటుంది కానీ భలే టేస్టీగా ఉంటుంది. తిన్నా కొద్ది తినబుద్ధి అండి. చూడ్డానికి కూడా భలేగా ఉంటాయి చిన్న చిన్నగా ప్యాన్ కేక్లు. పిల్లలైతే సంబరపడతారండి, భలేగా ఉన్నాయి అని. వాళ్ళ చిన్న పిల్లలకి ఇలా బుల్లి బుల్లిగా చేస్తే ఇష్టం కదా. ఇంకో కొంచెం ఈ చుట్టుపక్కల కొంచెం ఆయిల్ వేసుకుందాము.
మీకు కావాలంటే మూత కూడా పెట్టుకోవచ్చండి. మూత పెట్టుకొని అయినా మనం చేసుకోవచ్చు. నేను అది కూడా చూపిస్తాను. ఇలా పెద్ద మూత ఒకటి ఇలా బోర్లించుకోండి. అది లోపల మంచి కుక్ అవుతుంది. మన క్యాబేజీ కూడా మంచి కుక్ అవుతుంది అనమాట. ఏమి ఇబ్బంది ఉండదు. మధ్య మధ్యలో మూత తీయండి, తీసి చూసుకోవాలి. చూసారా, ఇలా నెమ్మదిగా తీయండి. అదిగో ఉడికిపోయినాయి. రెండో వైపు కూడా మంచిగా రోస్ట్ అవ్వాలి. చూడండి, అన్ని తిరిగేసానండి. ఇప్పుడు ఈ పక్కన కూడా మళ్ళీ ఒకసారి మనం మూత పెట్టుకుందాము. మళ్ళీ ఒకసారి మూత తీసి తిరిగేసుకుందామండి. చూడండి, ఇప్పుడు తిరిగేసాను. ఇది ఈ పక్కకి ఇలా కాలింది కదా, ఇటు లైట్గా ఉంది. ఇప్పుడు ఈ పక్కన కూడా సేమ్ అంతే రోస్ట్ అవ్వాలి. మళ్ళీ ఈ పక్క తిరిగేస్తా. మంచిగా చేసుకోవాలండి, కొంచెం గట్టితనం వస్తుంది, తింటుంటే బాగుంటాయి అనమాట. మరి మెత్తగుంటే బాగుండు. కొంచెం క్రిస్పీనెస్ రావాలంటే మనం కొంచెం సేపు ఎక్కువ వీటిని వేయించుకోవాలి. స్టవ్ అందరికి తిరగాలని ఇట్లా తిప్పుకోండి. మంట అన్నిటికీ తగలాలి కదా. చిన్నగా పెడితే మనకు మధ్యలోనే ఉంటుంది. అప్పుడు పేనాన్ని అటు ఇటు జరుపుకుంటూ మీరు మంచిగా వీటిని కాల్చుకోండి, బాగుంటుంది. మళ్ళీ కాసేపు అయినాక చూద్దామండి. రెండో పక్కన కూడా మంచి రోస్ట్ అవ్వాలి. అప్పుడే మనకు క్యాబేజీ ఉడికిపోతుంది, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది అనమాట. ఇంకొక 5 నిమిషాల తర్వాత చూద్దాం. 5 నిమిషాలు కూడా పట్టదు, తొందరనే అయిపోతుంది. చూద్దామండి తర్వాత. చూడండి, రెండు పక్కల మంచిగా అయినాయి, బాగా వచ్చినాయి. ఇలా రావాలి. ఇంకో పక్కన కూడా ఇంకొక నిమిషం పెట్టుకుందాము. ఈ రంగే వస్తాయి, బాగుంటాయి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి. మంచిగా సాఫ్ట్గా ఉంటాయి, రుచిగా ఉంటాయి. లోపల మంచి సాఫ్ట్గా, పైన కొంచెం క్రిస్పీగా భలే ఉంటాయి. చూడండి, నేను తీసేస్తున్నాను. ఇదిగోండి, రెండు పక్కలు కూడా భలేగా అయినాయి. ఇప్పుడు నేను తీసి ప్లేట్లో పెట్టుకుంటాను. ఎంత బాగున్నాయో చూడండి, చిన్న చిన్నగా భలేగా ఉంటాయి తింటుంటే.
ఇది మనం సాస్ తోటి, టమాటా సాస్ తోటి తినొచ్చు, లేకపోతే అల్లం పచ్చడి తోటి తినొచ్చు అండి. చాలా బాగుంటాయి. ఓకే, నేను ఇంకోసారి కూడా వస్తాయి, అది కూడా చేసిన తర్వాత చూపిస్తా. చూడండి, రెండో ట్రిప్ కూడా అయిపోయినాయి. మంచి రోస్ట్ అయినాయి చూడండి, ఎంత బాగున్నాయో కదా. ఇలా రోస్ట్ అయితే అసలు సూపర్ ఉన్నాయి. ఫస్ట్ టైం ఫస్ట్ వాయి మా వారు తినేశారు, చాలా బాగున్నాయి అన్నారు. లోపల పిండి పిండి కానీ అట్లా ఏమీ లేదండి, మంచిగా కుక్ అయింది. మనకు క్యాబేజీ వేసినట్టే తెలియట్లేదు, స్మెల్ కానీ ఏది కానీ లేదు, చాలా బాగుంది. మనం అల్లం ముక్కలు వేసాం కదా, ఆ వాటి టేస్ట్, పుదీనా టేస్ట్, ప్రతి ఒక్క టేస్ట్ మనకు తగులుతుంది. ఎట్లా ఉందంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినేటట్టు ఉందండి. ఒక్కసారి ఈ రెసిపీ అయితే మీరు కంపల్సరీగా ట్రై చేయండి. నేను స్టవ్ కూడా బంద్ చేస్తున్నాను. ఈ రెసిపీ నచ్చిందండి మరి? ఎంతో ఈజీగా చేయొచ్చు మనం. అవి క్యాబేజీ కట్ చేసుకోవడమేనండి. తర్వాత దీన్ని నెమ్మదిగా దాన్ని వేయించుకోవాలి. పెద్ద మంట పెట్టుకుతే మటుకు మాడిపోతాయి, లోపల కుక్ కావు. మీడియంగా సిమ్ కంటే కొంచెం పెద్దగా పెట్టుకోండి మంట పెట్టుకొని అప్పుడు ఇవి చేసుకోండి. అద్రిపోయే టేస్ట్ ఉన్నాయండి. పిల్లలైతే ఇష్టంగా తింటారు, పెద్దోళ్ళు కూడా ఇష్టంగా తింటారు. దేనితోటైనా మనం తినొచ్చు ఇది. ఈ రెసిపీ మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వంటలో కలుస్తాను. అంతవరకు బాయ్. సర్వే జన సుఖినో భవంతు.